అందరికీ నమస్తే, welcome to my channel. ప్రతి వారం లాగే ఈ వారం ఈనాడు మ్యాగజైన్లోని పదకేలి ఆధారాలు సమాధానాలు ఈ వీడియోలో చెప్తాను. ఇది ఇరవై ఎనిమిది డిసెంబర్ నాటి పదకేలి. అడ్డం ఆధారాలు సమాధానాలు ముందుగా చెప్తాను. మొదటిది అంతఃపురం అంటే రాజవాసం. నాలుగు చోరులు అంటే దొంగలు. ఆరు రాజహంస అంటే రాయంచ. ఎనిమిది పెద్ద పట్టణం అంటే నగరం. తొమ్మిది తీగ అంటే లత. పది హత్య అంటే వధ. పన్నెండు అడ్డం పది మధ్యలో ఇది చేరిస్తే భూమి అంటే అడ్డం పది హత్య అంటే వధ కదా సమాధానం, మధ్యలో సు చేరిస్తే భూమి వసుధ. వసుధ అంటే భూమి. పదమూడు ముందు ఖాళీ ఇచ్చారు, తర్వాత మంద అంటే గోవుల మంద అంటే ఆలమంద, ఆలమంద అంటే గోవుల మంద. పద్నాలుగు ఒక వ్యవసాయ పనిముట్టు పలుగుకు జంట పదం అంటే పార. పలుగు పార అంటారు కదా. పదహైదు నా చేరిస్తే తనయ అంటే నందన. నందన చివరిలో నా చేరిస్తే తనయ అవుతుంది కదా, నా తీసేసి రెండు అక్షరాలే రాయాలి, నంద. పదిహేడు అడ్డం పన్నెండుతో అమృతం అంటే అడ్డం పన్నెండు సు కదా, అమృతం అంటే సుధా, ధా రాయాలి ఒక అక్షరం. పద్దెనిమిది పెద్ద వేలు లేదా అంగుష్టం అంటే బొటన వేలు. ఇరవై గెలుపే అంటే విజయమే. ఇరవై రెండు చెవిదుద్దులు లేదా ఉత్తరాలు అంటే కమ్మలు. ఇరవై నాలుగు ఉత్పలాలు అంటే కలువలు. ఇరవై ఐదు బంగారు కొండ అంటే కనకాద్రి. ఇరవై ఏడు పర్వదినాలు అంటే పండుగలు.
ఇరవై తొమ్మిది ప్రభువు అంటే దొర. ముప్పై అడ్డం పదిహేడుతో వెల లేదా ఖరీదు అంటే అడ్డం పదిహేడు ధ కదా, వెల లేదా ఖరీదు అంటే ధర, రా ఒక అక్షరం రాయాలి. ముప్పై ఒకటి దుర్మార్గుడు అంటే చెడ్డవాడు. ముప్పై మూడు ఇంచుమించు అంటే రమారమి. ముప్పై ఆరు పుల్లటి రసంతో నిండిన కాయ అంటే నిమ్మకాయ, నిమ్మ రెండు అక్షరాలే. ముప్పై ఏడు మాట లేదా పాదం అంటే పదం. ముప్పై ఎనిమిది కూలు లేదా చ వాలు లేదా పడిపోవు అంటే పడు. ముప్పై తొమ్మిది రాక్షసి అంటే రాకాసి. నలభై రెండు భార్య అంటే దార. నలభై మూడు ముక్కు అంటే నాసిక. ముప్పై నాలుగు బాణలి అంటే మూగుడు. నలభై ఐదు శరీరం అంటే దేహం. నలభై ఆరు శక్తి లేదా బలం అంటే సత్తువ. నలభై ఏడు సముద్రం అంటే రత్నాకరం. రత్నాలు ఉంటాయి కదా సముద్రంలో, రత్నాకరం. నలభై ఎనిమిది చంద్రుడు అంటే శశి. ఇవి అడ్డం ఆధారాల సమాధానాలు, అన్ని రాసాను, తెలియని ఏం లేవు. ఇప్పుడు నిలువు ఆధారాల సమాధానాలు చెప్తాను చూడండి. మొదటిది రఘుపతి ఖాళీ ఇచ్చారు. తర్వాత రాజారాం, ఖాళీలో రాఘవ అనే వస్తుంది. రెండు వర్షం అంటే వాన. మూడు కలయిక లేదా సమాగమం అంటే సంగమం. ఐదు ఉన్నత పీఠం లేదా సింహాసనం అంటే గద్దె. ఆరు అనుకోని కష్టం వస్తే అంతా నా తల ఖాళీ ఇచ్చారు అంటుంటారు అంటే అంతా నా తల రాత అంటారు కదా, సో ఖాళీలో రాత. ఏడు పంచదార అంటే చక్కెర. తొమ్మిది వనిత లేదా స్త్రీ అంటే లలన. పదకొండు అర్జునుడు అంటే ధనంజయుడు. ధనంజయుడు. పదమూడు క్రీడలు అంటే ఆటలు. పద్నాలుగు క్షీరం అంటే పాలు. పదహారు కృప అంటే దయ. పద్దెనిమిది ప్రతిమలు లేదా ఆట వస్తువులు అంటే బొమ్మలు.
పంతొమ్మిది బాధ లేదా వ్యత అంటే వేదన. ఇరవై ఒకటి మే నెలను గుర్తు చేసే జీవాలు అంటే మేకలు. ఇరవై రెండు కవిత్వం అంటే కవనం. ఇరవై మూడు నకులుడి తల్లి అంటే మాద్రి. ఇరవై ఐదు ఖడ్గం అంటే కరవాలం. ఇరవై ఆరు పని లేదా క్రియ అంటే కార్యం. ఇరవై ఏడు పనసలో ఒక రకం అంటే పంపర పనస. ఇరవై ఎనిమిది భయాందోళనలతో కూడిన తొందర లేదా ఉపద్రవం గత్తర. ఇరవై తొమ్మిది గొప్ప లేదా పెద్ద లేదా మేటి అంటే దొడ్డ. ముప్పై ఒకటి తేమ అంటే చెమ్మ. ముప్పై రెండు సౌందర్యం అంటే అందం. ముప్పై నాలుగు ఎండు లేదా మండు లేదా కాలు అంటే మాడు. ముప్పై ఐదు వంశపారంపర్య హక్కు అంటే మిరాసి. ముప్పై ఆరు రాత్రి అంటే నిశి. ముప్పై ఏడు వేరే దేశానికి చెందినవాడు అంటే పరదేశీ. నలభై చేదు కూరగాయ అంటే కాకర. నలభై ఒకటి మొలక అంటే అంకురం. నలభై మూడు ఓడ అంటే నావ. నలభై నాలుగు గుంపు లేదా మంద అంటే మూక. ఇది ఈ వారం పదకేలి నిలువు సమాధానాలు. వీటిలో కూడా తెలియనివి ఏవీ లేవు, అన్ని రాశాను. ఇంకా పోయిన వారం పదకేలిలో అన్ని రాశాను కదా, పోయిన వారం వీడియోలో చెప్పాను, అందులో కూడా అన్ని సరైన సమాధానాలే ఉన్నాయి, తప్పు సమాధానాలు ఏమి లేవు. ఈ వారం ఇప్పుడు చెప్పిన పదకేలి సమాధానాలు మీకు ఏవైనా తప్పు అనిపించినా లేదంటే మీకు వీటికైనా సందేహాలున్నా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.